నా హిందూ సోదరి సోదరి మనులారా, నమస్కారములు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అని ఒక సినిమా డైలాగులా మన హిందూ సమాజం ఉంది. హిందూ సమాజము మొద్దు నిద్రలో ఉన్నారు. వెనకటి కాలము ఎడ్డి కాలం అన్నారు. మరి ఇప్పుడు అన్నీ తెలిసి కూడా మనకు అవసరం లేదు అని కొందరు బాధ్యత లేని హిందువులు భావిస్తున్నారు. ప్రపంచంలో ఏమి జరుగుతుందో తెలుసు, ప్రక్క దేశాల్లో ఏం జరుగుతుందో తెలుసు. అయినా మనకు హిందువులకు ఏం తెలియనట్లుగా భావిస్తున్నారు కొందరు హిందువులు. కుటుంబ పార్టీలోని నాయకులకు ఓట్లు కావాలి, పవర్ కావాలి, పైసలు కావాలి, పనులు కావాలి. దేశం ఎటువైనా పర్వాలేదు, హిందూ జాతి ఏమైనా పర్వాలేదు, వారికి అవసరం లేదు. ఒక పబ్లిక్ మీటింగ్లో ఒక నాయకుడు, ప్రస్తుత మంత్రి, ఇది ముస్లింల పార్టీ అని బహిరంగంగా ప్రకటించినాడు. మరి ఇది మతోన్మాదం కాదా? అయినా హిందువులకు స్పందన లేదు. హైదరాబాదు ఓల్డ్ సిటీలో ఎంఐఎంకు సంబంధించిన ఏడుగురు ఎమ్మెల్యేలు గెలుస్తున్నారు. వారు ఎలా గెలుస్తున్నారని ఎప్పుడైనా ఆలోచించారా? వాళ్ళు ఉచిత పథకాలు లొంగినట్లయితే ఉచిత పథకాలు ఇచ్చే పార్టీలకు ఓట్లు వేయాలి. కానీ వాళ్ళు ఉచిత పథకాలు మాకు అవసరం లేదు అన్నట్టుగా వాళ్ళు మా మతం వారు ఎమ్మెల్యేలు కావాలని వాళ్ళు ఏడుగురు ఎమ్మెల్యేలను గెలుస్తూ గెలిపించుకుంటారు. వాళ్ళు ప్రభుత్వానికి వచ్చేది లేదు, అయినా వాళ్ళ ఎమ్మెల్యేలను గెలిపించుకుంటారు, వాళ్ళ మతము ఎమ్మెల్యేలను గెలిపించుకుంటారు. మరి దీన్ని చూసైనా మన హిందువులు సోయి తెచ్చుకొని మరి ఆలోచన చేయాలి కదా. లేదు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీ ఓట్లు ట్వంటీ పర్సెంట్ గంపగుత్తగా వస్తాయని వాళ్ళు భావిస్తున్నారు. మరి ఎనభై శాతం హిందువుల హిందువులలో కులాట కొట్ కులాట కొట్లాట పెట్టించి ఇంకో ఇరవై శాతం ఓట్లు గుంజితే సరిపోతుందని వారు భావిస్తున్నారు. దీనికి తోడుగా కుహన సెక్యులర్వాదులు మరియు కమ్యూనిస్టులు మెజార్టీ అయిన హిందువుల మనోభావాలను వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఇప్పటికైనా రాబోయే కాలంలో ఒక బలమైన భారతదేశము నిర్మించాలంటే హిందువులు మేల్కొని ఆలోచించాలని కోరుచున్నాను. భారత్ మాతాకి జై.